హలో గైస్, ఈరోజు ఈ వీడియోలో విశ్వం ఆయుర్వేద ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. సో ఈ విశ్వం ఆయుర్వేద అనే కాన్సెప్ట్ వల్ల ఏంటంటే ఒక మంచి హెల్తీ ప్రొడక్ట్స్ అనేటివి మార్కెట్లోకి తీసుకురావడం జరిగిందండి. సో ఇది ఒక డైరెక్ట్ సెల్లింగ్ కాన్సెప్ట్ అనేసి మనం చెప్పుకోవచ్చు. సో వీళ్ళు ఫిబ్రవరి 2022లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది ఈ యొక్క కంపెనీని. సో అప్పటి నుంచి సక్సెస్ఫుల్గా ఈ యొక్క డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ని వీళ్ళు రన్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి కంపెనీ యొక్క విజన్ అండ్ అలాగే మిషన్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగిందండి. సో అలాగే మనం కంపెనీ గురించి కొంచెం ఇంట్రడక్షన్ కూడా మనం తెలుసుకుందాము. సో ఇక్కడ కంపెనీ యొక్క ఎండి గారి గురించి చూసుకున్నట్లయితే అర్జున్ మీర్ అండి. సో ఈయన ఏంటంటే ఎడ్యుకేషన్ BAMS అయితే చేయడం జరిగింది. సో ఈయనకి MLM ఇండస్ట్రీలో డైరెక్ట్ సెల్లర్గా 10 years experience ఉంది. అండ్ అలాగే మ్యానుఫ్యాక్చరింగ్లో చూసుకున్నట్లయితే 14 years experience అయితే ఉందండి ఆయుర్వేదిక్ మెడిసిన్ మ్యానుఫ్యాక్చరింగ్లో. సో ఇక్కడ కంపెనీకి చూసుకున్నట్లయితే అన్ని రకాల లీగల్ సర్టిఫికేట్స్ అనేటివి ప్రొవైడ్ చేశారండి. అండ్ అలాగే వీళ్ళ యొక్క ప్రొడక్ట్స్, సో ఏవైతే స్టెమ్ సెల్ రిలేటెడ్ ప్రొడక్ట్ లేకపోతే అదర్ హెల్తీ ప్రొడక్ట్స్ వీళ్ళు ఏవైతే తీసుకొస్తున్నారో ఆయుర్వేదిక్ ప్రొడక్ట్స్, దానికి రిలేటెడ్ అయిన టెస్ట్ చేపించి ప్రొడక్ట్ టెస్ట్ అనేది చేపించి దాని యొక్క ప్రూఫ్ అనేది కూడా ఇక్కడ పెట్టడం జరిగిందండి. సో వీళ్ళ దగ్గర ప్రొడక్ట్స్ అనేటివి చూసుకున్నట్లయితే plant based stem cells extract చేసి ప్రొడక్ట్గా అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో వీళ్ళు ప్రొవైడ్ చేసే ప్రొడక్ట్లో ఏమేమి ఉంటాయంటే యాపిల్ స్టెమ్ సెల్ అండ్ అలాగే గ్రేప్ సీడ్, సో ఇలాంటి స్టెమ్ సెల్స్ అన్నీ కూడా కలగలిపి వీళ్ళు ఒక హెల్తీ ప్రొడక్ట్ అనేది తీసుకురావడం జరిగింది. సో ఈ ప్రొడక్ట్ వల్ల యూజ్ ఏంటి అంటే ఇది మనకి సర్వరోగ నివారిణి అన్నట్లు మనం చెప్పుకోవచ్చు అండి. సో తల నుంచి కాలు వరకు లైక్ మీకు ఏ ఒక్క డిసీజ్ ఉన్నా సరే అది క్యూర్ అవ్వడానికి ఈ యొక్క ప్రొడక్ట్స్ అనేవి మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతాయి. తర్వాత మనం ప్రొడక్ట్ గురించి చూసుకున్నట్లయితే ఇక్కడ రెండు రకాల వెల్నెస్ కిట్స్ అయితే ఉన్నాయండి. సో ఫస్ట్ చూసుకున్నట్లయితే మనకి MRP వచ్చేసి 5500 రూపీస్ అండి. బట్ మనకి కంపెనీ వచ్చేసి 3000 రూపీస్కే ఒక కిట్ని ఇవ్వడం జరుగుతుంది. సో మీరు 3000 రూపీస్తో ఈ యొక్క కిట్ని పర్చేస్ చేసుకున్నట్లయితే మీకు 1 PV అనేది వస్తుంది. అంటే 1 PV అంటే దీని యొక్క వాల్యూ 1 PV అనమాట. సో మీరు 1 PVతో జాయిన్ అయ్యి 20 PV per day capping అనేది మీరు చేసుకోవచ్చు. అంటే 6000 రూపీస్ పర్ డే ఇన్కమ్ అనేది మీరు ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. మంత్లీ ఇన్కమ్ చూసుకున్నట్లయితే 1,80,000 రూపీస్ అనేది మీరు ఒక సింగిల్ ఐడి నుంచి ఎర్న్ చేసుకోవచ్చు. సో మీకు ప్రొడక్ట్స్ ఈ వెల్నెస్ కిట్లో చూసుకున్నట్లయితే స్టెమ్ సెల్స్ రిలేటెడ్ ఒక ప్రోడక్ట్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మల్టీబెర్రీ క్యాప్సిల్స్ అని చెప్పేసి ఇంకొక ప్రోడక్ట్ అనేది మీకు రావడం జరుగుతుంది. సో ఇవి వచ్చేసి క్యాప్సిల్స్ అనమాట. ఈ యొక్క స్టెమ్ సెల్స్ వచ్చేసి మనకి శాచెట్స్ అనేటివి ఉంటాయి. సో మీకు 30 శాచెట్స్ వస్తాయి. సో 1 మంత్కి మీకు ఒక ప్రోడక్ట్ మీరు ఏదైతే తీసుకుంటున్నారో అది 1 మంత్కి మీకు రావడం జరుగుతుంది. Next wellness double booster kit చూసుకున్నట్లయితే దీని యొక్క MRP వచ్చేసి 11,000 రూపీస్ అండి. కంపెనీ మనకి 6,000 రూపీస్కే ఇవ్వడం జరుగుతుంది. సో దీంట్లో చూసుకున్నట్లయితే active health multiberry capsule bottles వచ్చేసి 2 రావడం జరుగుతుంది. అండ్ అలాగే యాక్టివ్ స్టెమ్ సెల్స్ చూసుకున్నట్లయితే 2 బాక్సులు వస్తాయి అవి కూడా. ఇక్కడ మనం 6,000 రూపీస్తో జాయిన్ అవుతున్నాం కాబట్టి 2 PVతో జాయిన్ అవుతున్నట్టు క్యాలిక్యులేట్ అవుతుందండి మనకి. సో మీరు 2 PVతో జాయిన్ అవుతున్నారు కాబట్టి మీ యొక్క క్యాపింగ్ వచ్చేసి పర్ డే 40 PV ఉంటుంది. అంటే మీరు ఇందాక ఏదైతే 3,000 రూపీస్ ప్యాకేజ్లో చూసారో దానికంటే డబల్ ఇన్కమ్ మీరు ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. రోజుకి 12,000 రూపీస్ ఇన్కమ్ అనేది మీరు ఎర్న్ చేసుకోవచ్చు. అలాగే మంత్లీ చూసుకున్నట్లయితే 3.6 lakh income అనేది మీరు ఎర్న్ చేసుకోవచ్చు ఒక్క ఐడి మీద. టైప్స్ ఆఫ్ ఇన్కమ్స్ అండి, మనకి టోటల్గా 10 టైప్స్ ఆఫ్ ఇన్కమ్స్ అనేటివి ఉన్నాయి. అవన్నీ కూడా మనం వన్ బై వన్ చూద్దాము. ముందుగా డైరెక్ట్ స్పాన్సర్ ఇన్కమ్ అయితే ఉంది. సో మీరు అన్లిమిటెడ్ మెంబర్స్ని జాయిన్ చేయొచ్చు అండి. సో అన్లిమిటెడ్ డైరెక్ట్ స్పాన్సర్స్ చేయొచ్చు. ఈచ్ డైరెక్ట్ స్పాన్సర్కి మీకు 350 రూపీస్ అనేది రావడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి యాక్టివ్ మ్యాచింగ్ ఇన్కమ్. సో ఇక్కడ మీకు లెఫ్ట్ రైట్ ఎప్పుడైతే 1 PV matching అవుతుందో 300 రూపీస్ అనేది రావడం జరుగుతుంది. 10 PV matching అయితే 3000 రూపీస్ వస్తుంది. 20 PV matching అయితే 6000 రూపీస్ వస్తుంది. సో ఇది మీ యొక్క డౌన్ లైన్లో ఆ రోజుకి మీ యొక్క క్యాపింగ్ బట్టి మీకు ఇన్కమ్ అనేది వస్తుందండి. ఒకవేళ మీ యొక్క డైలీ క్యాపింగ్ 20 PV మాత్రమే అయితే ఒక రోజుకి మీరు 6000 రూపీస్ ఇక్కడ మ్యాచింగ్ ఇన్కమ్ నుంచి ఎర్న్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ యొక్క క్యాపింగ్ 40 PV అయినట్లయితే 12,000 రూపీస్ పర్ డే అనేది మీరు ఎర్న్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఏంటంటే మనకి పవర్ లెగ్ అనేది క్యారీ ఫార్వర్డ్ ఉంటుంది. Next direct sponsor binary income అండి. సో ఇది మీరు మోస్ట్ ఆఫ్ the కాన్సెప్ట్స్లో చూసి ఉండరు, ఎందుకంటే ఇది చాలా కొత్తగా ఈ యొక్క ఇన్కమ్ని వీళ్ళు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది, direct sponsor binary income. So మీరు ఎంతమందినైనా సరే డైరెక్ట్గా స్పాన్సర్ చేయొచ్చు కదా. సో అలాగా మీరు ఎంతమందిని చేసినా సరే వాళ్ళు ఏదైతే ఒక రోజులో బైనరీ ఇన్కమ్ అనేది ఎర్న్ చేసుకుంటున్నారో అందులో నుంచి 50% మీకు ఇన్స్టెంట్గా ఇవ్వడం జరుగుతుంది. సో మీ కింద ఒక 10 మంది ఉన్నారు. సో 10 మంది ఒక్కొక్కరు రోజుకి 6,000 రూపాయలు సంపాదించుకుంటున్నారంటే వాళ్ళ దగ్గర నుంచి మీకు 10 మంది దగ్గర నుంచి 3,000 3,000 చొప్పున 30,000 రూపాయలు మీకు రావడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి rank and life time rewards అండి. సో ఎవరైతే వాళ్ళ డౌన్లైన్లో 300 PV matching అనేది కంప్లీట్ చేసుకుంటారో వాళ్ళు స్టార్ ర్యాంక్ ఎలిజిబుల్ అవుతారు. సో వాళ్ళకి ఏంటంటే 15,000 రూపీస్ లేదా ఆండ్రాయిడ్ మొబైల్ అనేది రివార్డ్గా రావడం జరుగుతుంది. నెక్స్ట్ 600 PV matching complete అయినట్లయితే 30,000 రూపీస్ లేదా ల్యాప్టాప్ అనేది రావడం జరుగుతుంది. సో ఈ విధంగా మీకు చూసుకున్నట్లయితే లైఫ్ టైం రివార్డ్స్ అండి. ఇక్కడ ఎటువంటి టైం లిమిట్ అనేది లేదు. మీరు ఇక్కడ ప్రొవైడ్ చేసిన PV matching ఎప్పుడైనా కంప్లీట్ చేసుకొని మీరు ఇక్కడ ఉన్న రివార్డ్స్ అన్నీ కూడా పొందొచ్చండి.
సేల్స్ రాయల్టీ ఇన్కమ్ అండి. సో దీనికి ఎలా ఎలిజిబుల్ అవుతారు అంటే వితిన్ 90 డేస్లో మీరు 250 PV matching కనుక కంప్లీట్ చేసుకున్నట్లయితే మీ డౌన్లైన్లో మీరు సేల్స్ రాయల్టీ ఇన్సెంటివ్కి ఎలిజిబుల్ అవ్వడం జరుగుతుంది. సో ఎలిజిబుల్ అయిన తర్వాత ఏంటంటే మీకు మంత్లీ 5% అనేది ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది ఇక్కడ అచీవర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ. అండ్ ఆ తర్వాత నుంచి మీరు ఎవ్రీ మంత్ కూడా 125 PV matching అనేది మీ డౌన్లైన్లో జరిగేటట్లు మీరు మెయింటైన్ చేసుకోవాలన్నమాట. సో అప్పుడే ఈ ఇన్కమ్ అనేది కంటిన్యూ అవుతుంది. విశ్వం ఆయుర్వేద ప్రైవేట్ లిమిటెడ్లో మనకి ప్రజెంట్ 3 రకాల ప్రోడక్ట్లు అయితే ఉన్నాయండి. Active stem cells wellness kit. So దీని MRP వచ్చేసి 5500 కదా, మనకి డిస్కౌంట్ ప్రైస్కి 3000కి రావడం జరుగుతుంది. అండ్ రీపర్చేస్ వాల్యూ చూసుకున్నట్లయితే 2000. యాక్టివ్ ఆర్థో సంజీవని కిట్స్ అయితే ఉంది, దీని MRP 4500, but మనకి డిస్కౌంట్ ప్రైస్లో 3000కి వస్తుంది. అండ్ నానిగానో టూత్ పేస్ట్ అండి, ఇది MRP 250 rupees, but మనకి డిస్కౌంట్ ప్రైస్లో 50 రూపీస్కి రావడం జరుగుతుంది. అండ్ ఇంకొన్ని ప్రొడక్ట్స్ అయితే కూడా వీళ్ళు ఫ్యూచర్లో తీసుకురాబోతున్నారు, 3 మంత్స్లో మనకి వస్తాయనేసి చెప్పడం జరుగుతుంది. సెల్ఫ్ రీపర్చేజ్ ఇన్కమ్ అండి. ఒకవేళ మీరు సెల్ఫ్గా ఇక్కడ ఏదైనా సరే ప్రొడక్ట్ అనేది రీపర్చేస్ చేసినట్లయితే మీకు 15% ఇన్కమ్ అనేది రావడం జరుగుతుంది. అండ్ అలాగే మీ కింద ఎవరైతే రీపర్చేస్ చేస్తూ ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి అంటే మనకి ఆర్బీవీ అనేది మ్యాచింగ్ అయ్యి కూడా మీకు ఇన్కమ్ అనేది వస్తుంది. సో ఎంత మ్యాచింగ్ అయితే అందులో నుంచి 10% అనేది వస్తుందన్నమాట. సో వీక్లీ క్యాపింగ్ ప్రతి ఒక్కరు కూడా 2 lakh rupees అనేది ఎర్న్ చేసుకోవచ్చు. సో ఆ విధంగా మనం మంత్కి చూసుకున్నట్లయితే 8 lakh rupees అనేది మనం ఇక్కడ నుంచి ఎర్న్ చేసుకోవచ్చు అండి. Sponsor RBV matching income up to 7 levels అండి. అంటే మీ కింద 7 లెవెల్స్ వరకు ఎవరు రీపర్చేస్ చేసినా సరే, అంటే రీపర్చేస్ చేసి మ్యాచింగ్ ఇన్కమ్ తీసుకుంటారు కదా, ఆర్బీవీ మ్యాచింగ్ ఇన్కమ్. సో అందులో నుంచి మీకు ఇన్కమ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో అది ఎలాగో ఒకసారి చూద్దాం. సో ఇక్కడ మనకి 7 లెవెల్స్ వరకు ఉన్నాయండి. సో ఫర్ సపోజ్ మీ యొక్క ఫస్ట్ లెవెల్లో ఉన్న వ్యక్తి ఆర్బీవీ మ్యాచింగ్ బోనస్ ఒక 10,000 రూపీస్ తీసుకుంటున్నాడు అంటే అందులో నుంచి 30% మీకు 3,000 రూపీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అదే లెవెల్ 2 నుంచి 20%, లెవెల్ 3 నుంచి 4 నుంచి 5 నుంచి 6, 7 నుంచి కూడా 10-10% మీకు ఆర్బీవీ మ్యాచింగ్ ఇన్కమ్ అనేది మీ యొక్క టీం నుంచి రావడం జరుగుతుందండి. సో మీ డౌన్లైన్లో టీంలో ఎక్కడ రీపర్చేస్ జరిగి మీ టీంలో ఉన్న వాళ్ళు మ్యాచింగ్ ఇన్కమ్ తీసుకుంటున్నారో సరే, దాంట్లో నుంచి మీకు మళ్ళీ పర్సంటేజ్లో ఇన్కమ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే 2x2 మ్యాట్రిక్స్లో మనకి ప్రతి ఒక్కరు కూడా రీపర్చేస్ మ్యాచింగ్ ఇన్కమ్ తీసుకుంటున్నట్లయితే అందులో నుంచి ఇన్కమ్ అనేది ఎంత వస్తుంది అని చెప్పేసి మనకి ఒక ఎగ్జాంపుల్గా టేబుల్ అనేది కూడా ఇవ్వడం జరిగిందండి.
సో నెక్స్ట్ సేమ్ అలాగే మనకి 5 into 5లో వెళ్తే ఎంత ఇన్కమ్ వస్తుంది అనేసి ఒక ఎగ్జాంపుల్ టేబుల్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి లీడర్షిప్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అండి. ఇక్కడ 5% అనేది డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. సో ఈ లీడర్షిప్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్కి ఎవరు ఎలిజిబుల్ అవుతారు అంటే 1,25,000 RBV matching అనేది ఎవరైతే కంప్లీట్ చేసుకుంటారో వాళ్ళు ఇక్కడ ఎలిజిబుల్ అవ్వడం జరుగుతుందండి. సో 5% అనేది ఇక్కడ అచీవర్స్ అందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. Next international travel fund 5% distribute చేస్తున్నారు ఇక్కడ కూడా. 5 lakh RBV matching ఎవరైతే కంప్లీట్ చేసుకుంటారో వాళ్ళకి ఈ యొక్క ఫండ్ 5%ని డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఇంకా షాపీ ఇన్కమ్ అండి, అంటే ఇది ఫ్రాంచైజ్ లాగా అనమాట. సో ఎవరైతే ఫ్రాంచైజ్ అనేది తీసుకోవాలనుకుంటున్నారో, షాప్ అనేది తీసుకోవాలనుకుంటున్నారో మినిమం 40 పిన్స్ మీరు తీసుకోవాల్సి ఉంటుంది. మినిమం 40 పిన్స్ అమౌంట్ కనుక మీరు తీసుకున్నట్లయితే అది మీకు అంటే మనకి ఒక్కొక్క ప్రోడక్ట్ 3000 రూపీస్ కాబట్టి మినిమం 40 ప్రొడక్ట్స్ అంటే మనకి 1,20,000 అవుతుందండి. సో ఈ 1,20,000 పెట్టి మీరు ఫ్రాంచైజ్ లాగా తీసుకున్నట్లయితే మీకు ఒక్కొక్క కిట్ మీద 5% ప్రాఫిట్ అంటే 150 రూపీస్ ప్రాఫిట్ అనేది రావడం జరుగుతుంది. అండ్ స్పాన్సర్ బెనిఫిట్స్ వచ్చేసి 3 active health wellness kits అనేది గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. సో ఓవరాల్గా కాన్సెప్ట్ అయితే ఇదండి. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు ఖచ్చితంగా ఈ యొక్క కాన్సెప్ట్లో అయితే జాయిన్ అవ్వచ్చు. సో మీరు ఎవరైతే జాయిన్ చేస్తున్నారో వాళ్ళని కేవలం ఒక్కసారి జాయిన్ చేస్తున్నారండి, కానీ మీరు ఎర్న్ చేసుకునే ఇన్కమ్ మాత్రం మీరు వర్క్ చేసినా మీకు ఇన్కమ్ వస్తుంది, మీరు రీపర్చేస్ చేసుకున్నా మీకు ఇన్కమ్ వస్తుంది, మీరు జాయిన్ చేసిన వాళ్ళు వర్క్ చేసినా మీకు ఇన్కమే, వాళ్ళు రీపర్చేస్ చేసుకున్నా మీకు ఇన్కమే వస్తుంది. సో ఇక్కడ ఇన్కమ్స్ అనేటివి చాలా అద్భుతంగా పెట్టారు కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా దీని గురించి ఇంకా తెలుసుకొని ఖచ్చితంగా జాయిన్ అవుతారని కోరుకుంటున్నాను. Thank you.